హాయ్ అండి, KRISHNA GARDEN welcome. ఈరోజు ఇదేంటి బిళ్ళగన్నేరు మొక్క అంటాం కదా, అది చూద్దామండి. దాని గురించి చూద్దాము. దీంట్లో ఈ కలరు పర్పుల్ కలర్ ఉంటుంది, తర్వాత ఏమో అదే వైలెట్, తర్వాత పింక్ ఉంటుంది, వైట్ ఉంటుంది. మూడు కలర్స్ కొంచెం తెలుసు. కాకపోతే చాలా మనం ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది కాబట్టి మొక్క అంత విలువ విలువ అదే అనేది విలువైందని అను అనుకోము మనం. కానీ అసలు షుగర్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఒక నాలుగు ఆకులు నాలుగు పువ్వులు రెండు కలిపి ఒక ఒక గ్లాస్ వాటర్లో మరగబెట్టాలన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు మరగబెట్టి చల్లారు చల్లారనిచ్చి వడకట్టి తాగేయాలి. షుగరు కంట్రోల్లో ఉంటుంది అనమాట. డైలీ తాగితే కంట్రోల్. అలానే ఎక్కువ తాగకూడదు, ఎక్కువ తాగితే కొంచెం వేడి చేస్తుంది అనమాట.